Hi friends, welcome to our channel. ఈరోజు అందరం ఎంతో ఇష్టపడే వెజ్ మంచూరియా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా చాలా టేస్టీగా ఉంటుంది కదా. ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మనం ఈరోజు వెజ్ మంచూరియా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్దాం. వీటి కోసం మెయిన్గా మనకి ఇంగ్రీడియంట్స్ ఏం కావాలి అంటే క్యాబేజ్, అలాగే క్యారెట్ కావాలి. క్యాబేజ్ మనం ఒక కప్ తీసుకుంటే క్యారెట్ హాఫ్ కప్ తీసుకోవాలి. క్యాబేజ్ 2 కప్పులు తీసుకుంటే క్యారెట్ 1 కప్ తీసుకోవాలి. సో వీటిని ఇలా యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత ఇది కార్న్ ఫ్లోర్ 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకున్నా కూడా టేస్ట్ ప్రిపేర్ చేసుకోవడానికి చాలా ఈజీగా వస్తుంది. కార్న్ ఫ్లోర్తో పాటు మైదా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీట్ ఫ్లవర్ యాడ్ చేసుకున్నా. అలాగే కొద్దిగా కారం యాడ్ చేసుకుందాం. అన్నిటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మనం వాటర్ యాడ్ చేసే అవసరం లేదు. ఇక్కడ క్యాబేజీలో వాటర్ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి ఈజీగా మనం ఇలా డోని ప్రిపేర్ చేసుకోవాలి. ఒక చుక్క కూడా వాటర్ యూస్ చేయకూడదు. సో ఇలా ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటి నుంచి మనం చిన్న చిన్న బాల్స్ ప్రిపేర్ చేసుకోవాలి. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మంచూరియా అంటే బయట ప్రిపేర్ చేసింది ఎలా చేస్తారో మనకు తెలియదు కాబట్టి ఇంట్లో ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇలా బాల్స్ని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా అన్నీ రౌండ్ రౌండ్గా వచ్చేటట్టుగా ప్రిపేర్ చేసుకోవాలి. చేతికి నెయ్యి అంటించుకొని కానీ లేకపోతే ఆయిల్ కానీ అంటించుకొని ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఈ ఆయిల్లో ఈ బాల్స్ని పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. సో లో మీడియం ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలి. అన్నిటిని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుందాం. సేమ్ మనకి రెస్టారెంట్లో ఎలా ఉంటుందో వెజ్ మంచూరియా టేస్ట్ కూడా అలానే ఉంటుంది, కొద్ది కూడా చేంజ్ రాదు. ఇలా మనం ఇంట్లోనే కావాలనుకున్నప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మనకి అన్నీ ఇలా ఫ్రై అయిపోయాయి కదా, వీటిని మనం తీసేసుకోవాలి. చాలా చూడటానికి ఎంత బాగున్నాయి కదా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని తీసేసుకుందాం, వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇలా అన్నీ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఆయిల్ ఉంటుంది కదా, ఈ ఆయిల్ అబ్జర్వ్ చేసుకోవటానికి మనం పేపర్ని వేసుకుందాం. సో చూడండి ఎంత చక్కగా వచ్చాయో.
సో అన్నీ మనం ఇలా ప్రిపేర్ తర్వాత మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ చేసుకుందాం. తర్వాత గార్లిక్ సన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ గార్లిక్ మెయిన్, ఇది మాత్రం కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. సో గార్లిక్ ఇలా వేగుతూ ఉంది కదా, ఇప్పుడు దీంట్లోకి మనం స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా మగ్గించుకోవాలి. కొద్దిగా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఈ పచ్చిమిర్చి మగ్గింది కదా, దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ని యాడ్ చేసుకోవాలి ఒకటి. అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఉల్లికాడల్ని యాడ్ చేసుకోవాలి. సో ఉల్లికాడలు ఒక టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేసుకొని అన్నిటిని బాగా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు అన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లోకి సాస్లు యాడ్ చేసుకుందాం. చిల్లీ సాస్ యాడ్ చేసుకోవాలి 1 టీ స్పూన్. అలాగే సోయా సాస్ కూడా 1 టీ స్పూన్ యాడ్ చేసుకోవాలి. తర్వాత రెడ్ చిల్లీ సాస్ యాడ్ చేసుకోవాలి. టొమాటో సాస్ కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు సన్నని మంట పైన పెట్టుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఒక బౌల్లో కొద్దిగా కార్న్ఫ్లోర్ తీసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. కలుపుకొని మళ్ళీ దీంట్లోకి వేసుకుంటే కొంచెం గ్రేవీ అనేది వస్తుంది. మనకు గ్రేవీ కావాలి అనుకుంటే ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. మళ్ళీ ఒక కప్లో కార్న్ఫ్లోర్ వాటర్ తీసుకొని వేసుకోవాలి. ఇలా గ్రేవీ వచ్చింది కదా మనకి. సో ఇలా గ్రేవీ వచ్చింది బాగా మనకి, అంతా మగ్గిపోయింది. ఇక్కడ దీంట్లో ఇక్కడ సాల్ట్ కూడా ఏం అవసరం లేదు, వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇందాక మనం మంచూరియాలు ప్రిపేర్ చేసినప్పుడే ఆ పౌడర్ ఆ పిండిలోనే వేసుకున్నాము. సో ఫైనల్గా ఈ మంచూరియా బాల్స్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. సో మనకి మంచూరియా అనేది రెడీ అయిపోయిందండి. సో చాలా చాలా ఎమ్మీగా చాలా బాగా ఉంది కదా చూడటానికి కూడా. సో ఇలా ప్రిపేర్ చేసుకుంటే మనకు మంచూరియా రెడీ. మీరు కూడా తప్పకుండా ఇలా మంచూరియాని ఇంటిలోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా కూడా ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. మీరు కూడా ఈ వీడియోని చూసి ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. So thank you for watching.